ముసుగులో గుర్తున్నట్టు నేను మాట్ను నా క్యారెక్టర్ అంతే నేను బాబిలో నువ్వుకి వెళ్తూ ఉంటాను నేను నా లాగా అంతే ఉంటాను నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటాను నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ ఉంటావు బట్ నేను అలా అమ్మ పోతా నా పిచ్చిది నా పిచ్చి నాకు అమ్మాయి పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నాకు వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు పది మంది మర్చావు తెలుసా నీకు మీరు తెలియదు నడి తెలిసి నన్ను గురే నీకు తెలియకొని ఆరు మంది మర్చాం ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది తోడ్డాను ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు పవన్ రెడ్డికి పోతాను నేరుగా సీరియస్గా నా కూతురు మీద ఇప్పుడు ఇంటికి వెళ్తా నేను నా ఫైజ్ నచ్చింది అబ్బాయిలు అట్టు ఉన్నారు ఈరోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు నువ్వు నేను మగవాని గారు சாய் மா நே செ மெண்டாலி அந்த நேர ப்ளீஸ் நான் மாவன்து எக்ஸியூஸ் நேரம் நம்மள நிஜகார வீக்னெஸ் மீ வீக்னெஸ் உங்களுக்கு వినోదు నేను చేస్తా పది నిమిషాలకి వినోద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయిలు వీక్నెస్ ఉంది మారలేను అలా కాదు కానీ పర్మెంట్గా నీతో ఉన్నాను ఎన్ని సంవత్సరాలు లేదు నీతో ఉన్నాను ఎంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు వదిలే ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి నేను సిగ్గున్న ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు ఇంకా చేస్తా లైవ్ ఇస్తున్నాను చేస్తాను నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు మేరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఇస్తాను ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవని నాకు సీట్లు అని చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలే చెప్పాను సో ఎలక్షన్ ఒకటి కోట్లు సీట్ ఇస్తాడు ఏదో రేపు పోస్టులు మూడు ల్యాండ్లు ఏదో ప్లాన్ చేస్తున్నాను వస్తాను డబ్బులు చూపిస్తాను సీట్లు ఏదైనా చూపేసినారు కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సుగునమ్మకి కన్ఫామ్ చేసిన లైన్స్లో ఆమె ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లను ఖర్చు పెట్టుకుంటాను చెప్పింది నేను ఇరవై కోట్ల అడుపులు పెడతా ఉన్నా పెట్టలేసాను ఏదో గవర్నమెంట్ వస్తాయి పోస్ట్ ఉంటే అని ఓకే అయిపోయింది నేను రిలాక్స్ ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా ఈ పని పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చి చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు చేస్తా చేస్తాను ఇప్పుడు మారుంటే నేను నాకు అమ్మాయి అనిపించి నాకు నా రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే నేను మారణం కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అందరినీ అందరిని అప్పుడు ఇప్పుడు సినిమాలో ఆరు నెలల లాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒకరు ఆరు నెలల ఒకరు సంవత్సరం ఒకరు కుదిరేరు ఎక్కువ వద్దరు తెలిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు కూడా తెలిసిన కొన్ని ఉంటారు నేను వదిలేస్తే అన్నీ ఓకేనా అర్థం చేసుకో నేను చెప్పాను ఓపెన్గా నీ చేరాలి నేను ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులు చేయను అసహ్యం ఉంటుంది బాగా ఎందుకు చేయడం నేను దానివల్ల లాభం దానివల్ల లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయను నేను డబ్బులే కదా చేస్తాను లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినాయి నీ ముగ్గు నేను చేశానా చెప్పు నేనేమేం చేశాను నువ్వు నన్ను నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను ఇది పనేది కొన్ని డిస్టర్బెన్స్ వెళ్ళినప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను కట్టే చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయలేదు మరి ఎవరు నాతో మాట్లాడరు ఆబాయి ఆపే మా అబ్బాయి చెప్తుంది చెప్పాను లేదు నీకు చూ 15 దాకా గాని. నా వల్ల కొట్టావు. రక్తం చూసాను. నేను నేను ఎందు బ్రో? దాని దానికి దానికోసం నన్ను బ్యాడ్ చేసావుదాన్ దగ్గర నువ్వు. బ్యాడ్ చేసాను అంటున్నా మాకింద ఫోన్ చేయలేది. ఇస్తాకింద నువ్వు ఫోన్ చేస్తావ్. నువ్వు ఎంట దిగజారి బీట్ ఫోన్ చేస్తావ్. నేను దిగజారనా. దిగజారిదా తపలి ఫోన్ చేస్తావులే ఫోన్ చేసింద. నువ్వు ఎందుకు అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకో? వై అంత రియాక్ట్ ఓవర్ యాక్షన్ అంత అవసరం కదా? ప్రేమ బాధ బాధ ఎస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లకు పోవడం కొద్ది బగలు ఎగ్గడం అట్ట కిరణ్ ఏంటి వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాస కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళ ఇంటి నాతో మాట్లాడుండదు ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసి ఉండాలి బ్లాక్మెయిల్ చేయలేదు ఆ రోజు కూడా చెప్పా చెప్పే వెళ్ళా ఏమొచ్చింది